హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ మన టాపిక్ ఏంటంటే మగవాళ్ళకి ఒక పెద్ద గుడ్ న్యూస్ అనమాట. ఎప్పుడు ఆడవాళ్ళ గురించే కొంచెం మాట్లాడుతూ ఉంటాను. నాకు మగవాళ్ళన్నా చాలా అభిమానం అండి, లేడీసే కాదు. కానీ లేడీస్ కదా, కొంచెం లేడీస్ గురించి ఎక్కువ చెప్తూ ఉంటాను అంతే. కాకపోతే ఈరోజు టాపిక్ అయితే ఓన్లీ జెంట్స్ గురించి. ఆడవాళ్ళకే ఇంతకాలానికి పరిమితమైన ఒక మ్యాటరు ఈరోజు మగవాళ్ళకు కూడా అది అందుబాటులోకి వచ్చింది. అది చాలా చాలా మంచి విషయం అనమాట. ఎందుకంటే సేవింగ్ అనేది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. కానీ మనం ఎంత సంపాదించిన డబ్బులు మనకు తెలియకుండానే ఖర్చు అయిపోతాయి. మనం ఖర్చు పెట్టాలని ఖర్చు పెట్టం కానీ తెలియకుండానే చాలా ఖర్చు అయిపోతాయి మనకి మనీ. ఒక్కో టైంలో మనకి ఏమనుకుంటామంటే సర్లే ఈ నెల అంటే అట్లా జరిగిపోయింది, నెక్స్ట్ మంత్ మళ్ళీ చూసుకుందాము, నెక్స్ట్ మంత్ మళ్ళీ సేవ్ చేద్దాం అనుకుంటాం. కానీ అస్సలు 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 అది ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు చూడండి, అంటే ఫ్యామిలీ లైఫ్ ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు, పిల్లలు ఉండే వాళ్ళకైతే ఎంత మనీ వచ్చినా సరిపోదనమాట. ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతూనే ఉంటాయి. అది మేము కూడా ఫేస్ చేస్తున్నాం కాబట్టి ఆ ప్రాబ్లం గురించి నాకు బాగా తెలుసు. కానీ నేనేంటంటే ఈ వీడియోస్ నేను ఒక చిన్న యూట్యూబర్నండి, ఏదో నాకు తోచింది, నాకు మనసుకు అనిపించిన వీడియోస్ నేను చేస్తున్నాను. కానీ నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే నేనేమి అంత అంటే యూట్యూబ్ వీడియోస్ పెట్టడం కోసం, కంటెంట్ కోసము బయటికి వెళ్ళి మంచి మంచి లొకేషన్స్ చూసుకొని, మంచి మంచి బ్యాక్గ్రౌండ్స్ చూసుకొని, మంచి మంచి థంబ్నెయిల్స్ పెట్టి నేను వీడియోస్ పెట్టలేను. ఎందుకంటే ఫస్ట్ పాయింట్ నాకు వాటి గురించి ఎక్కువ నాలెడ్జ్ లేదు. కానీ ఖచ్చితంగా తెలుసుకుంటాను, పెట్టడానికి ప్రయత్నిస్తాను ఫ్యూచర్లో. కానీ ఇప్పుడు నేను పెట్టే ఈ చిన్న చిన్న వీడియోస్కి కూడా చాలా వరకు మినిమం అంటే నాకు ఎలా ఉంటుందంటే నా హ్యాపీనెస్ ఒక 100 మంది లాంగ్ వీడియో చూసినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మినిమం 100 మంది చూసారు నా లాంగ్ వీడియో అన్నట్లు ఉంటుంది నా మెంటాలిటీ. కానీ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే అస్సలు కొట్టట్లేదు. ఎందుకంటే ఒక వీడియో ముందుకెళ్ళాలంటే మినిమం లైక్స్ ఉండాలంట. అది కూడా నాకు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. అందరూ వీడియోస్ చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, కానీ లైక్ అయితే కొట్టట్లేదు. ప్లీజ్ అండి, కొంచెం లైక్స్ కొట్టండి, నాకు కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్ అండి. కానీ ఈరోజు టాపిక్ అయితే ఇంక స్టార్ట్ చేసేద్దాము. పొదుపు అంటే ఎంతమందికి తెలుసండి? లేడీస్ అందరికీ మ్యాక్సిమం పొదుపు అంటే బాగా తెలిసి ఉంటుంది. పొదుపు సంఘాలని, పొదుపు సేవింగ్స్ అని, పొదుపు లోన్స్ అని అందరికీ చాలా బాగా తెలిసి ఉంటుంది. కానీ ఇప్పుడు పొదుపు అనేది మగవాళ్ళకు కూడా వచ్చేసింది. అది స్టార్ట్ చేశారు జెంట్స్కి కూడా.
దానికి డీటెయిల్స్లోకి వస్తే మాత్రము ప్రతి ఒక్కళ్ళు మినిమం 18 ఇయర్స్ నుంచి ఎవరైనా సరే సేవింగ్ చేసుకోవచ్చు. అసలు ఫస్ట్ పాయింట్ పొదుపు అనేది తెలియని వాళ్ళకి నేను ఈ వీడియో చెప్తున్నాను. ఫస్ట్ పాయింట్ లేడీస్కైనా జెంట్స్కైనా పొదుపు అంటే మనకు ఒక 10 మెంబర్స్ కలిపి ఒక గ్రూప్లా క్రియేట్ అవుతారు. ఆ గ్రూప్స్ పైన మళ్ళీ హెడ్స్ ఉంటారనమాట, అది వేరే విషయము. ఈ గ్రూప్లో ఉండే వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి అంటే మంత్లీ 100 రూపాయలైనా సేవ్ చేసుకోవచ్చు, 1000 రూపాయలైనా సేవ్ చేసుకోవచ్చు. ఈ సేవింగ్ చేసిన అమౌంటు ప్రతి నెల సేవ్ చేసి కడుతూ ఉంటారు. మినిమం 6 months 1 year అయిన తర్వాత వాళ్ళకి మినిమం లోన్స్ అనేవి శాంక్షన్ అవుతాయి. సరే, లోన్స్ అంటే శాంక్షన్ అవుతాయి, ఈ డబ్బులు అసలు ఎందుకు కట్టాలి, ఎవరికి కట్టాలి, ఎందుకు అకౌంట్లో ఉంటాయి అంటే మనం కట్టే ఈ 100 200 అనేది అకౌంట్లో ఉంటుంది. ఇది 10 మెంబర్స్ అమౌంట్ అనమాట, ఒక్కరిది కాదు. ఈ గ్రూప్ కంటూ కొంతమంది లీడర్స్ ఉంటారు, ఫస్ట్ లీడర్ సెకండ్ లీడర్ అని. మన గ్రూప్లో ఎప్పుడైనా సరే లోన్స్కి సంబంధం లేకుండా ఎమర్జెన్సీగా ఒక 10,000 ఒక 20,000 మనకు అవసరమైనప్పుడు మనం ఈ సేవింగ్ చేసుకున్న అమౌంట్ దాంట్లో ఉంటుంది కదా, ఈ 200 లెక్కనో 100 లెక్కనో ఆ అమౌంట్ ఎంత ఉందో చెక్ చేసుకొని దాంట్లో మనకి మినిమం అమౌంట్ ఇస్తారు. అలా అని ఊరికే ఇస్తారా అంటే ఊరికే కాదు, మన డబ్బులే, కానీ 10 మంది డబ్బులు, అది మంది కాదు కదా. ఈ 10 మంది డబ్బులు మనం బయట ఎవరిని వెళ్ళి అడుక్కోకుండా, రిక్వెస్ట్ చేసుకోకుండా, ఎక్కడ లోన్స్ కోసం ఆ ప్రూఫ్లు ఈ ప్రూఫ్లు పెట్టకుండా మినిమం ఎమర్జెన్సీ టైంలో మినిమం అమౌంట్ మనకి ఇస్తారు. ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే తక్కువ ఇంట్రెస్ట్. ఇప్పుడు మనం బయటకు వెళ్తే 2 రూపాయలు వడ్డీకి తక్కువ ఎక్కడ డబ్బులు దొరకవు. ఇంకా బ్యాంకులోకి వెళ్తే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మనకి అలాంటి ఏం లేకుండా మినిమం 1 రూపీ ఇంట్రెస్ట్తో మనకి డబ్బులు అనేది ఇస్తారు. ఆ డబ్బులు కూడా మనం ఒక్కసారి కట్టక్కర్లేదు, అది కూడా మనకి ప్లస్ పాయింట్. ఒక్కసారి కట్టక్కర్లేదు, ప్రతి నెల మనం మినిమం అమౌంట్ ఇప్పుడు ఒక 10,000 మనకి ఇచ్చారు, మంత్లీ 1,000 కట్టుకోవచ్చు, మినిమం ఇంట్రెస్ట్ కట్టుకోవచ్చు. ఇది పొదుపు లోపల ప్రాసెస్ అనమాట, అంటే మన డబ్బులు ప్రాసెస్. మనము బ్యాంకుల ద్వారా లోన్ తెచ్చుకోవాలంటే మనం రెగ్యులర్గా ఇది ఎలా కడుతున్నామో చూసుకొని బ్యాంక్స్ అనేది మనకు లోన్ శాంక్షన్ చేయడం స్టార్ట్ చేస్తారు. అది 50,000 నుంచో 25,000 నుంచో స్టార్టింగ్ అనేది పెట్టుకుంటారు వాళ్ళు. అది మనం ఎంత పర్ఫెక్ట్గా కడతామో ఆ లోన్ కూడా ఇలాగే ప్రాసెస్. అంటే మినిమము ఒక 30 months 20 months ఈ 10 మెంబర్స్ కలిసి డిసైడ్ చేసుకొని బ్యాంక్ని రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు మనకు లోన్ ఇస్తారు. ఆ అమౌంట్ కూడా మనం కరెక్ట్గా కానీ ఇన్ టైంలో కట్టామంటే ఎవరు ఇబ్బంది పెట్టకుండా ఈ 10 మందిలో మళ్ళీ మనకి 50,000 కట్టేసామనుకోండి, మళ్ళీ 1 lakh ఇస్తారు. ఈ 1 lakh మళ్ళీ 10 మెంబర్స్, అట్లా మనకి ఇది అన్లిమిటెడ్ అనమాట. అంటే ఇప్పుడు ఇది ఆగదు, 1,00,000 రూపాయల కాడి నుంచి 10 లక్షలు 20 లక్షలు లోన్ ఇస్తూనే ఉంటారు. మనం అంటే పెంచుతూ ఉంటారనమాట, మనం కట్టేదాన్ని బట్టి పెంచుతూ ఉంటారు. ఇది ఎన్నో ఏళ్ల నుంచి లేడీస్కి అందుబాటులో ఉంది. దీనివల్ల హస్బెండ్స్ సపోర్ట్ చేసినా చేయకపోయినా లేడీస్ చక్కగా ఈ స్కీముల్లో చేరిపోయి ఆ డబ్బులతో ఏదైనా గోల్డ్ తీసుకోవడం, ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవడం, లేదా ఇంటి అవసరాల కోసమో ఇంకోటో ఇంకోటో చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో ఖర్చు పెట్టుకునే డబ్బుల్లో హస్బెండ్ ఇచ్చిన డబ్బుల్లో అయినా సరే కొంచెం కొంచెం సేవ్ చేసుకొని ప్రతి నెల కట్టేసుకుంటారు.
ఈ వండర్ఫుల్ ఆఫర్ ఇప్పుడు అబ్బాయిలకు కూడా, అంటే జెంట్స్కి కూడా పెట్టేశారు. సో ప్రాసెస్ అయితే సేమ్ వాళ్ళది కూడా. మనకి 100 రూపీస్ నుంచి 200 1000 దాకా, సారీ 100 రూపీస్ నుంచి 1000 దాకా దాన్ని స్కీమ్ కట్టుకోవచ్చు. దానికి కూడా వాళ్ళు మినిమం అమౌంట్ 6 మంత్స్ తర్వాత నుంచి 25K ఏమో 25K release చేస్తారు అమౌంట్. ఆ తర్వాత కొంచెం కొంచెంగా పెంచుకుంటారంట. కానీ ఇది నిజంగా గుడ్ న్యూస్. ఎందుకంటే 18 ఇయర్స్ అన్నారు కదా, వీళ్ళల్లో కొంతమంది పాపం చదువుకుంటూనే పార్ట్ టైం జాబులు చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇంకా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఉంటారు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చిన్న చిన్న అవసరాలు ఉంటాయి. ఎప్పుడు లేడీస్కైనా జెంట్స్కి కూడా మంచి జరగాలి కదా. సో మంచి కోసం ఇది ఒక మంచి, వాళ్ళకు కూడా పొదుపు అనేది, పొదుపు సంఘాలు అనేది మగవాళ్ళకు కూడా వచ్చాయి. సో అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరూ మీరు కూడా హ్యాపీగా పొదుపు సేవింగ్ చేసుకోండి. మనకెందుకులే, అదేముందిలే, మనకేం అవసరం అలా ఎప్పుడు ఆలోచించొద్దు. ఆ అమౌంట్ దేనికో దానికి ఉపయోగపడద్ది. అది సరే ఒక 100 200 కదా, ఏమవుతుంది, సేవ్ చేసుకోండి. సరే మీకు అవసరం లేదు అమౌంట్, ఉంచండి, ఏమవుతుంది, ఏదో ఒక రోజుకి ఉపయోగపడుతుంది కదా. మీకు అంత అవసరం లేకపోతే ఎవరికైనా హెల్ప్ చేయడానికైనా ఉపయోగపడుతుంది కదా, మనం నలుగురికి పేదవాళ్ళకి అన్నం పెట్టించడానికైనా ఉపయోగపడుతుంది కదా. సో సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సేవింగ్ అనేది ఎవరికైనా చాలా ఇంపార్టెంట్. అది వాళ్ళ వాళ్ళ స్తోమత తగ్గట్టు ఖచ్చితంగా సేవింగ్ అనేది ఈ రోజుల్లో, పర్టికులర్గా ఈ రోజుల్లో మన హెల్త్ ఇష్యూస్ ఎలా ఉన్నాయంటే ఎప్పుడు ఏం జరగద్దో, ఎప్పుడు ఏం ప్రాబ్లం జరగద్దో ఎవరికి తెలియదు అనమాట. అలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి. సో మినిమం సేవింగ్ అనేది పిల్లల ఖర్చులు కానీ చదువుల ఖర్చులు కానీ చాలా ఎక్కువ ఉన్నాయి. అది పొదుపు అనేది జెంట్స్కి రావడం అనేది చాలా గుడ్ న్యూస్. చాలా సంతోషం అనిపించింది ఫస్ట్ ఈ న్యూస్ చూసి. సో ఇది ఇంకా స్టార్ట్ అయిందని నేను అనుకోవట్లేదు. ఇది అయితే మాత్రం ఖచ్చితంగా కట్టండి, ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. మీరు కూడా అమ్మాయిల్లాగా పొదుపు చేసి అమ్మాయిలకే గోల్డ్ కొనియండి, అమ్మాయిలకే షాపింగ్కి డబ్బులు ఇవ్వండి, అప్పుడప్పుడు మీరు కూడా ఖర్చు పెట్టుకోండి. సో ఇది నా వీడియో అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.